మన టాపిక్ ఈ పాలిటిక్స్ కొంచెం పక్కన పెడితే సార్, ఇప్పుడు నడుస్తున్న ఇంకొక ట్రెండింగ్ న్యూస్ ఏంటి అంటే డ్రగ్స్.
ఎస్ అండి,
డ్రగ్స్ మనకి దొరుకుతున్నాయి. మొన్నే ఒక చోట ఒక మహిళ దగ్గర ఫోర్ గ్రామ్స్ ఆఫ్ ఒక కొకైన్ దొరికింది.
కొకైన్.
సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
చూడండి హారిక గారు, ఇది చాలా బాధాకరమైన అంశం ఏంటంటే డ్రగ్స్ వాడకం అనేది పెరుగుతున్నది రోజు రోజుకు.
అవును,
యూత్లో ఎక్కువగా ఇది ఆందోళన కలిగిస్తున్నది. ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత డిగ్రీ స్టూడెంట్స్ వీళ్ళే ఎక్కువగా దీన్ని అలవాటు పడుతున్నారు. సినీ సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ముఖ్యులు కూడా సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ముఖ్యులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇవన్నీ కూడా మనకు ఎవ్రీడే చూస్తున్నాం వార్తలు. ఎంతమందిని పట్టుకున్నా కానీ ఏదో ఒక రకంగా తీసుకొస్తున్నారు. డ్రగ్స్కి అలవాటు చేయాలనే ఉద్దేశంతో మీరు చూసారు, నిన్న చాక్లెట్స్ రూపంలో కూడా డ్రగ్స్ తీసుకొస్తున్నారు.
అవును,
అంటే ఆ చాక్లెట్ని అంటే వాళ్ళు అమ్మడానికి కూడా ఈజీ అవుతుంది, వాళ్ళు తీసు ఖరీదు చేసుకోవడానికి కూడా ఈజీ అవుతుంది.
తీసుకోండి. అవును,
కానీ దానివల్ల వాళ్ళ జీవితాలు ఎంతగా మారిపోతాయి, ఎంతగా నరకంలో పడతారు వాళ్ళు అనేది వాళ్ళు ఆలోచించడం లేదు. యూత్ చాలా దీని పైన ఎఫెక్ట్ పడుతున్నది. దీనిపైన ఇమ్మీడియట్గా ప్రభుత్వము యాక్షన్ తీసుకుంటున్నది, కానీ ఇంకా కంట్రోల్ చేయాల్సి ఉంది, దిగుమతి కాకుండా కంట్రోల్ చేయాల్సి ఉంది. అయితే మనము హిట్ టీవీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఒక సూచన చేద్దాం. ఏమిటంటే, మీరు డ్రగ్స్ వాడకం ద్వారా యూత్ వాళ్ళ జీవితాలు ఎలాగ నరక రూపంలో నరకంలో పడతాయి అనేది తెలుసుకునేందుకు, వాళ్ళలో ఒక అవగాహన పెంచేందుకు, వాళ్ళని చైతన్యపరిచేందుకు ప్రభుత్వం చిన్న చిన్న స్లైడ్స్, చిన్న చిన్న స్టోరీస్ చేసి వివిధ ఛానల్స్ ద్వారా ప్రసారం చేస్తే బాగుంటుంది. కొన్ని సీరియల్స్ ద్వారా అట్లా ఏదైనా తీసుకొచ్చి వాళ్ళ ప్రజల్ని, అంటే ఎలక్ట్రానిక్ మీడియా ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానే ప్రజలకి ఎక్కువ ప్రచారం చేయడం ద్వారా యూత్ని ఎడ్యుకేట్ చేయాలనేది నా ఉద్దేశం.
సూపర్.
పేపర్స్లో యాడ్స్ ఇవ్వడం ద్వారా చాలా వాటిని వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి.
అవును, ఎందుకు?
అంటే ఇక్కడ కనిపించినా కానీ వాళ్ళు వాడకూడదు, తీసుకెళ్ళి దాన్ని చెత్త బట్టలు వేయాలి.
అవును, చాలా మంచి విషయం.
అట్లా అట్లాంటి చేసే విధంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసేందుకు ప్రభుత్వం కృషి చేయాలి. ప్రభుత్వము ఇమీడియట్గా ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీరు కంట్రోల్ చేస్తూ వాళ్ళని, ప్రజల్ని, ముఖ్యంగా యూత్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం.
అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా
యూత్ మనకు ఏమంటామండి, నేటి యువతనే మనకు రేపు పౌరులు అంటున్నాం కదా.
రేప నేటి వాళ్ళే రేపటి పౌరులు.
అంటే అటువంటి యూత్ను మనం కాపాడుకోవాలి. దేశం అభివృద్ధి చెందాలంటే యూత్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది. సో అటువంటి యూత్ చెడు మార్గంలో వెళ్ళకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది. తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఒక కంట కనిపెడుతుండాలి. వాళ్ళు వెళ్ళే వెళ్ళే వచ్చేవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ని కూడా గమనిస్తూ ఉండాలి. ఇదొక ఇదొకటి. రెండోది నేను చెప్పినట్లు, ఇంతకుముందు చెప్పినట్లు ప్రభుత్వము ప్రచార మాధ్యమాలను యూజ్ చేసి చిన్న చిన్న స్లైడ్స్ చేసి చిన్న చిన్న బిట్స్ ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఏదైనా స్టోరీస్ అట్లాంటివి చేసేసి చేయడం ద్వారా వాళ్ళకు ఒక అవగాహన ఏర్పడుతుంది. ఓ మనం ఒక డ్రగ్ వాడకం ద్వారా మన ఆర్గన్స్ ఎలా దెబ్బతింటాయి, మనం ఏ విధంగా ప్రవర్తిస్తాము ఫ్యూచర్లో, పిచ్చి పిచ్చిగా ఎలాగా మ్యాడ్గా ప్రవర్తిస్తారు, దాని ద్వారా అనవసరంగా మనం హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇట్లాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ప్రజలు తెలుసుకునే విధంగా, యూత్ తెలుసుకునే విధంగా ఎడ్యుకేట్ చేయాలనేది నా opinion.
Thank you so much sir. ఎన్నో మంచి విషయాలను చెప్పారు. మీరు కూడా విన్నారు కదండి. అసలు అంటే చిన్నపిల్లలే దాదాపు ఒక పదిహేను, పదహారు, పదిహేడు ఈ సంవత్సరాల్లో కూడా అసలు చిన్నపిల్లలు కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నారు డ్రగ్స్కి. ఇంకా పెద్దవాళ్ళు అయితే చెప్పనక్కర్లేదు. సో చిన్నపిల్లల నుంచే ఇలాంటి అలవాటు అలవాటు అవుతుంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంతగా వాడకం పెరిగిందో. ఇలాంటి వాటిని తగ్గించాలంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయాలి. లేదు ఇంకొకటి ఏంటి అంటే ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా దీనిపై యాక్షన్ తీసుకొని సార్ చెప్పినట్టు ఎడ్యుకేట్ చేయడము, మోటివేట్ చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తే బాగుంటుంది. ఇలాంటి మరెన్నో విషయాల్ని మనం మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాం మరిన్ని వీడియోస్తో. అంతవరకు సెలవు, నమస్కారం.